జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారికి మహమ్మద్ ముజహిద్ హుస్సేన్ విజ్ఞప్తి. నేడు శనివారం రోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ పమేలా సత్పతి గారిని హుజురాబాద్ డివిజన్ మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారికి మహమ్మద్ ముజహిద్ హుస్సేన్ అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కలిసి వచ్చే నెల పవిత్ర రంజాన్ మాసం తేదీ అనగా మార్చి 2, 2025 నుండి ఏప్రిల్ మొదటి వారం వరకు రంజాన్ నెల ఉపవాసాలు కొనసాగుతాయి. కనుక రంజాన్ ఉపవాసాలు ప్రారంభం అవుతున్నందున హుజురాబాద్ డివిజన్లో ఉన్న అన్ని మసీదులకు, ఈద్గాలకు, కబ్రుస్థాన్లో పరిశుభ్రత చేయుటకు హుజురాబాద్, జమ్మికుంట పట్టణాలతో పాటు ఇల్లంతకుంట, కేశవపట్నం, సైదాపూర్, వీణవంక గ్రామీణ ప్రాంతాలలో ఉన్న మసీదులలోని చుట్టుపక్కలలో పరిశుభ్రత చేయించటం, నీటి సౌకర్యం కల్పించడం మరియు మసీదులలో మున్సిపల్ మరియు గ్రామాలలోని మస్జిద్లలో గ్రామ పంచాయతీల ద్వారా ప్రతిరోజు వాటర్ ట్యాంక్ల ద్వారా నీటి సరఫరా చేయించడం, మస్జిద్ ఆవరణలలో బ్లీచింగ్ పౌడర్ చల్లించడం, ఈద్గా కబ్రిస్తాన్లో పెరిగిన పిచ్చి చెట్లను తొలగించడం, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న మసీదుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రతి ఒక్క మజీద్ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన మొహమ్మద్ జాహిద్ హుస్సేన్ ఈ సమస్యను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశారు.